ఏం చేస్తున్నావు?
ఉమ్, ఉమ్.
లైవ్ చేస్తున్నావా? నేను వదిన లైవ్, నేను వదిన లైవ్కి.
అయిపోయింది నీది రా.
మమ్మీ అడుగుతున్నాను, ఇక్కడ పెట్టిన గురించి
ఏమో
ఇప్పుడు అడగాల మమ్మీ. నేను నేను లైవ్ వస్తా. Good morning everyone, welcome to Bensika live.
అయిందా? బుక్ తీసుకో ఇంత ఫస్ట్.
ఏమో నువ్వు అడుగు.
బెన్సికా ఆ స్వెటర్ ఆడని వేసేది.
అది ఇది ఉండే కదా కట్టారు.
అయిపోయిందా? నీకు ఇది బెడ్షీట్, ఇది అది కొత్తది తీసుకున్నావు దాంట్లో దాంట్లో పాతది. ఆ? ఇది ఎత్తి పెట్టేస్తాను. అటు మీద పెట్టుకో, మళ్ళీ లోపల వేస్తాను అది.
ఇది కూడా ఇంకా ఎత్తిపెట్టలేదా ఇది?
నీకు ఆ రెండు ఉన్నాయి కదా, నీకోటి మమ్మీ కోటి.
ఈ రెండు లోపలే చేస్తాను. అదే ఎందుకు తీసానా మళ్ళా?
ఏం చేస్తాను?
అది ఇప్పుడు వాడుకున్నారు కదా ఆల్రెడీ అది. ఆ? అది వాడుకున్నారు కదా ఆల్రెడీ అది.
రెండు వాడుకుంటున్నాం మేము.
ఏ రెండు?
ఇది మమ్మీకి, ఇది మాకి, ఇది మాకి.
ఆ? అది తీసుకో, ఆ, తీసుకోండి అది.
నేనేమంటే ఇప్పుడు
ఏం మళ్ళీ అది మడతేస్తుంటే. హాయ్ హాయ్ మీరా గారు, good evening.
Good evening, welcome to Bensika live.
Good morning. భోజనం అయిందా? లేదు లేదు, ఇంకా లేదు, భోజనం చేయలేదు.
మార్నింగ్ కాదు ఇప్పుడు, గుడ్ నైట్,
ఉమ్. భోజనం చేశారా? టిఫిన్ చేశారా మీరు?
గుడ్ afternoon night.
ఉమ్. Tiffin చేశారా? మేము ఇంకా భోంచేయలేదు, చేస్తున్నారు, వంట చేస్తున్నారు. వాళ్ళ దగ్గర లేకపోతే
సరే,
ఆ టెంపుల్ దగ్గర అయిపోకుండా పెట్టుకుంటాడు.
ఫైవ్ ఫైవ్ రూపీస్ ఎత్తుకుండేస్తున్నా.
ఫైవ్ రూపీస్ చాలు, ఆ, సరిపోతుంది. ఫైవ్ రూపీస్ చాలు.
వస్తుంది.
నో టిఫిన్ టుగెదర్? లేదు లేదు, నార్మల్ లైవే, నార్మల్ లైవ్ పెట్టాను. నాకు మార్నింగ్ తెలియదు కదా బెంచ్కాకి,
ఐదు రూపాయలు కర్వేవు.
అది పెట్టొచ్చు కదా. ఆ, నేను టుగెదర్ లైవ్ పెట్టినప్పుడు మీరు రారు, మళ్ళీ టుగెదర్ లైవ్ పెట్టొచ్చు కదా అంటున్నారా? నిన్న పెట్టింటి, నిన్న ఆ, నిన్న శ్రీను ఈ టైంలో అనుకుంటా టుగెదర్ లైవ్ పెట్టింటి. శ్రీను బ్రో వచ్చింది, మళ్ళీ స్ట్రీమ్ యార్డ్ లైవ్ పెట్టాను నిన్న, స్ట్రీమ్ యార్డ్ లైవ్ పెట్టింటి. నిజం వస్తా అంటున్నారా? ఇప్పుడు కూడా కొంచెంసేపు హాఫ్ అన్ అవర్ అంతే, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. ఊరికే సరే అని చెప్పేసి కొద్దిసేపు పెట్టేస్తా. ఇప్పుడు మళ్ళీ ఎండ్ చేసి సరే రేపు పెడతానులేండి, రేపు టుమారో చేస్తాను. టుమారో షాపింగ్ వెళ్ళాను. హాయ్ మీరా, గుడ్ మార్నింగ్ అంటున్నారు. సాయి వాసిస్ హాయ్ హాయ్. నేను ఇంట్లో లేనా? ఆహా, మీరు ఇంట్లో రేపు నాకు అంటున్నారా? Okay okay. మ్మ్. టీ అయిందా అంటున్నారు సాయి వాసిస్. ఇప్పుడు పెడతారా? సరే నేను పెడతానులేండి. ఇప్పుడు ఎంత అయింది? సిక్స్ మినిట్స్ అయింది కదా. సాయివాస్ హాయ్ అంటున్నారు.
నేను రాదు. అయ్యో, మీరు అట్లా అనుకుంటే ఎట్లా చెప్పండి. సరే లైవ్ చేస్తాను ఉండండి, ఏం చేస్తాను ఇది. సాయివాసీస్ భోంచేసారా?